తూర్పుగోదావరి జిల్లా janasena కార్యదర్శి Jyothula Srinivasu నలభై ఆరవ పుట్టినరోజు సందర్భంగా పిఠాపురంలోని దుర్గాడ గ్రామానికి చెందిన కార్తికేయ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ pawankalyan ను ఆదర్శంగా తీసుకుని ప్రతి కార్యక్రమం నేను నిర్వహిస్తానని, అదేవిధంగా తన జన్మదిన సందర్భంగా ప్రీ మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగిందని, అలాగే దుర్గాడ గ్రామంలో ఆరు నిరుపేద కుటుంబాల వారికి ఆరు బస్తాల బియ్యం, కిరాణా సామాన్లు పంపిణీ చేశానని, నా మీద ఉన్న అభిమానంతో కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ప్రత్యేకంగా కేకు కట్ చేయడం జరిగిందని, అలాగే janasena పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ కార్యక్రమానికి విచ్చేసి కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందని తెలిపారు.
ఈరోజు దుర్గాడ గ్రామంలో దుర్గాడ గ్రామానికి సంబంధించిన జన సైనికులు, యువజన సభ్యులందరూ కలిపి నా యొక్క నలభై ఆరవ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మెడికల్ క్యాంప్కి వందలాది మందిగా ఇక్కడ పేషెంట్లు వచ్చి వైద్యం చేయించుకుంటున్నారు. ఈ సందర్భంగా ఇక్కడ సందర్శన నిమిత్తం నేను రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గ్రామంలో ఉన్నటువంటి చాలామంది పేదలకి కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకోలేరు కాబట్టి ఇక్కడ వారికి చూపించి ఏమైనా ఫర్దర్గా ఏమైనా అవసరం అయితే ఫ్రీగా వైద్యం జరిగేలా హాస్పిటల్తో మాట్లాడి వాళ్ళు ఇక్కడికి కార్తికేయ హాస్పిటల్ ద్వారా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అనేక మంది యువకులు, janasena నాయకులు, కార్యకర్తలు, దాంతోపాటు గ్రామ పెద్దలు అందరూ కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమం చాలా జయప్రదంగా జరుగుతుంది. నాకు చాలా ఆనందంగా ఉంది ఈరోజు.